మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొండపోచమ్మ సాగర్ నుంచి సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువుకు ఓపెన్ కెనాల్ ప్రపోజల్ పెట్టింది గత ప్రభుత్వం.
ఓకే.
దీనివల్ల సుమారు 50-60 గ్రామాల రైతుల చిన్న చిన్న రైతుల భూములు కోల్పోవడం జరుగుతుంది. ఈ కాలువల వల్ల ఏమవుతుందంటే భూములు కోట్ల విలువైన భూములు నష్టపోతున్నాం. మళ్ళీ ఈ కాలువలను నిర్మించడం వల్ల కొత్తగా ఏమైనా నీళ్ళు వచ్చినాయంటే ఒక ఎకరా పొలం కూడా వారిన దాఖలాలు లేవు ఇంతకుముందు నిర్మించిన కాలువల ద్వారా. ఇంతకుముందే సింగూరు కాళేశ్వరం ఒక కాలువ ఆల్రెడీ నిర్మించడం జరిగింది. మనం గ్రామం చిన్న చింతగూడ గ్రామం
మీ భూములకు నష్టపరిహారం డబ్బులు ఇస్తుంది కదా?
నష్టపరిహారము మాకు కేవలం ఎంత, ఇంతకుముందు 4 సంవత్సరాల క్రితం పోయిన వారికి ఏమైందంటే 7 లక్షల రూపాయలు ఇచ్చారు. అక్కడ భూమి విలువ ఎంత ఉంటుంది అంటే సుమారు 80 లక్షలకి ఎకరా ఉంటుంది.
ఓకే.
80 లక్షల విలువ గల భూములకు 13 లక్షలు ఇస్తే ఆ రైతు ఏ విధంగా ఉంటాడు? అతని బతుకు రోడ్ల పాలు చేసినట్టే కదా.
ఓకే. అండ్ నీటి సౌకర్యం అనేది అవసరం కదా?
నీటి సౌకర్యం అవసరమే, కానీ నీరు వచ్చినాయంటే మేము సంతోషిస్తాం. కానీ ఇంతవరకు నీరు ఎక్కడ కూడా రాలేవు కదా. ఒక ఎకరా పొలం ఎక్స్ట్రా వారిన పరిస్థితి లేదు. మా 5 సంవత్సరాల క్రితమే ఒక సింగూరు కాళేశ్వరం కాలువ నిర్మించడం జరిగింది. దాని ద్వారా ఒక ఎకరా నీళ్ళు కూడా రాలేవు. ఆ కాలువలలో ఏమైందంటే చిన్నపిల్లలు రైతులు పడి చనిపోవడం తప్పుతుంది తప్ప దానివల్ల ప్రయోజనం అనేది లేదు.
రైతులకు ఉపయోగకరంగా లేవా వాటరు?
వాటర్ వస్తే ఉపయోగం ఉంటుందేమో కానీ 4 సంవత్సరాలు ఇంతవరకు ఒక నీళ్ళు రాలేవు కదా.
ప్రాజెక్టు పూర్తి కావాలి, కొంత టైం పడుతుంది కదా.
ప్రాజెక్ట్ పూర్తి అయింది ఆల్రెడీ ఒక కాలువన 10 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం మనం. ఇదేమైందంటే లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల మోటార్లతోని వాటర్ని ఎత్తిపోయడం అనేది అసాధ్యం.
ఓకే. ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
అది మా డిమాండ్ ఏమంటే ఇటువంటి పనికిరాని పథకాలను పూర్తిగా రద్దు చేయాలని, రైతులు ఏదో పంట వరో ఏదో పండించుకొని వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు తప్ప ఇటువంటి పూర్తిగా నీళ్ళు వచ్చి వ్యవసాయము ఇటువంటి చేసే పరిస్థితి ఓన్లీ పెద్ద పెద్ద బాబుల కోసమే ఉంది తప్ప ఇది పేద రైతులు చిన్న చిన్న సన్నకారు రైతులకు రోడ్ల పడే పరిస్థితి ఉన్నది.
ఓకే. ఇప్పుడు మీకు మీ భూమికి వేరే ప్లేస్లో భూమి ఇస్తే ఓకేనా?
భూమికి బదులు భూమి ఇస్తే ఓకే, కాకపోతే అట్లా ఇచ్చే ప్రపోజల్ లేదు ప్రభుత్వం నుంచి.
మీరు డిమాండ్ చేయొచ్చు కదా.
డిమాండ్ ఉంది మాది, భూమికి భూమి ఇచ్చినా పర్లేదు. ఇంతకుముందు తీసిన కెనాలకు కూడా ఎక్కడ నుంచి భూమికి భూమి అనే పరిస్థితి అయితే లేదు. ఆ గవర్నమెంట్ ఇస్తే అది బాగా బాగుంటుంది.
ఓకే. ఆ గవర్నమెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఉండే గవర్నమెంట్ ఇవ్వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా, ఇచ్చే అవకాశాలు.
ఇస్తే పూర్తిగా సాధిస్తాం.
ఇస్తే పూర్తి సహకారం మేము అందిస్తాం ఖచ్చితంగా, భూమికి బదులు భూమి ఇస్తే.
ఓకే. అంటే మీకు భూమి బూది ఇస్తే గిన ఈ ప్రాజెక్టు ఓకే.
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 ఓకేనా? ఏం పేరు మీ పేరు?
శ్రీకాంత్ రెడ్డి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు ప్రసాద్ సార్.
ఏంటి మీ డిమాండ్?
డిమాండ్ ఏం లేదు సార్. ఏంటంటే మాకు కొండపోచమ్మ కాలువలో ఇది పోతుంది, కెనాల్ పోతుంది. ఆ కెనాల్ వల్ల ఏంటంటే మా తాతకు ముగ్గురం, మా అయ్యలకు మేము నలుగురం. ఏంటంటే మాకేమో 12 ఎకరాల జాగుంది సార్. వాళ్ళు ముగ్గురు దానిలో మా దానిలోనే టర్నింగ్ తిరిగింది. టర్నింగ్ తిరిగి 11 ఎకరాలు పోతుంది టోటల్గా 12 ఎకరాలు.
ఓకే, మీకు ఉండేది 12 ఎకరాలు.
అందులో నలుగురు అన్నదమ్ములకు మాకు ఎకరా జాగా మిగులుతుంది.
ఓకే, నష్టపరిహారం వస్తుంది కదా?
నష్టపరిహారం వస్తుంది సార్. ఇంకోటి అది కాలం వస్తుందని చెప్పగానే మా డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది సార్.
అంటే
ఎందుకంటే దాన్ని నమ్ముకునే బతుకున్నాం. అంతకుముందు ఆవులు
ఎందుకు భయపడుతున్నారు మీరు? మీరు నష్టపరిహారం వస్తున్నప్పుడు మీరు ఎందుకు భయం ఎందుకు మీకు?
ఓకే సార్, భూమిలు పోతాయి. ఇప్పుడు వస్తాయి అమౌంట్ మన దగ్గర ఎప్పటికి ఉంటాయి సార్. బయట కొందామంటే అంత అమౌంట్ బట్టి తీసుకోలేం. ఒక గుంట గిట్ట రాదు సార్ మా దగ్గర. ఇప్పుడు రోడ్డు దగ్గర 10 లక్షలకు ఒక గుంట ఉంది. ఇప్పుడు ఇచ్చేది ఎంత? మా అయితే 15 లక్షలు ఇస్తుండొచ్చు.
ఈ నష్టపరిహారంతో కొద్దిగా దూరంగా భూమి కొనవచ్చు కదా?
కొంచెం దూరంగానే ఉన్న ఆ డబ్బులతో రాలేదు సార్, రాలేదు కదా సార్. దానివల్ల అలాంటితోని ఇప్పుడు మొన్న గిట్ట మళ్ళీ సర్వే చేశారు. సర్వే చేస్తే గిట్ట మా డాడీ మళ్ళా టెన్షన్ పడ్డాడు.
ఓకే,
అయితే అది కాదు, ఒకవేళ వచ్చినా సరే వేరే తవలు గిట్ట ఇస్తారు, చూపిస్తారు, నువ్వు టెన్షన్ పడకు డాడీ అని చెప్పి కొంచెం సమర్థించాను.
అంటే ఈ సమస్యతో కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. మా డాడీ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే,
అలాంటి వాళ్ళే ఇది అయిపోతారు, మనం ఏం చేస్తాం కదా సార్.
చెప్పండి, మీరేం చెప్పదలుచుకున్నారా?
ఈ నష్టపరిహారం అనేది ఒక 8 లక్షలు 7 లక్షల రూపాయలు ఇస్తున్నారు. వేల కోట్ల రూపాయల భూముల రేట్లు పెరిగిన తర్వాత
ఆ డిమాండ్ చేయొచ్చు మీరు, దానికి తగ్గట్టు డిమాండ్ చేయొచ్చు.
డిమాండ్ చేసినాం, డిమాండ్ ఆల్రెడీ చేసినాం. పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు కలెక్టరేట్లో డిమాండ్ చేసినాం, మాకు ఎంపీడీఓ ఆఫీసర్లో
అంటే మీ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి కదా కేసీఆర్, ఎందుకు చేయలేకపోయాడు అప్పుడు?
ఏ జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి అయినా కానీ మాకు సపోర్ట్ చేసే ముఖ్యమంత్రి అయితే కాదు ఆయన. అందుకే ప్రభుత్వాన్ని కూడా మార్చుకోవడం జరిగింది. మా రేవంత్ రెడ్డి గారు మా రైతు ప్రభుత్వం అనేది వచ్చింది కాబట్టి మాకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశం మీద ఇక్కడ రావడం జరిగింది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు న్యాయం జరుగుతుంది నమ్ముతున్నారా?
తప్పకుండా జరుగుతుందని ఆశిస్తున్నాం.
Okay, thank you. ఏం పేరు మీ పేరు?
మా పేరు శ్రీనివాస్ సార్, గొల్లపల్లి మాది విలేజ్. లింగాపూర్ శివార్లో భూములు ఉన్నాయి మాయి.
మీది ఎంత భూమి ఉంది?
మాది ఎకరా భూమి ఉన్నది సార్. ఎకరా భూమికి ఎకరా భూమి పోతుంది సార్. అయితే అది ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మాది 370 371 ఇక్కడ ఉన్నా సార్.
మీది
మాది ఇక్కడ కెనాల్ ఇక్కడికి ఇక్కడ వెళ్తుంది సార్ ఇది. అయితే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఏం చేస్తారు అంటే ఇక్కడి నుంచి ఇక్కడ ఇట్లా చేంజ్ చేస్తున్నారు సార్ వీళ్ళు. చేంజ్ చేసి మాకు అన్యాయం చేస్తున్నారు సార్.
అంటే చేంజ్ చేయడం వల్ల మీకు నష్టమా?
ఆ చేంజ్ చేయడం వల్లనే నష్టం సార్. ఇక్కడ 77 సర్వే నెంబర్ ఉన్నది సార్, ఇది మ్యాప్లో పోతుంది. దాన్ని ఏమంటలేము సార్, సరే పోతే పోనీలే అంటని చెప్పేసి అనుకుంటున్నాము.
ఓకే,
కానీ ఇక్కడ లేని దాని గురించి ఇది చేస్తున్నారు సార్ వీళ్ళు. అన్యాయంగా ఇది చేసి అన్యాయం చేస్తున్నారు సార్ వీళ్ళు.
అంటే నాయకులా లేకపోతే అధికారులా, ఎవరు చేస్తున్నారు ఇది?
నాయకులు సార్, నాయకులు
నాయకులు. ఈ విషయాన్ని మీ ఎమ్మెల్యే గారు చెప్పారా?
చెప్పాము సార్. ఎన్నోసార్లు ఆర్డీఓ దగ్గర పోయినాము, కలెక్టర్ దగ్గర పోయినాము, మా ఎమ్మెల్యే సాబ్ దగ్గర కూడా పోయి చెప్పినాము. చెప్తే సరే సరే చూద్దాం చూద్దాం అంటుండే ఎమ్మెల్యే సాబ్, కానీ అది ఎప్పుడు పరిష్కారం కాలేదు సార్ మాకు.
ఇప్పుడు మీరు పరిష్కారం అవుతుందని నమ్ముతున్నారా?
ఇప్పుడు అయితే అంటే చెప్పేసి ఇప్పుడు నమ్ముతాం సార్ మేము.
మెమోరాండం ఇచ్చారా అధికారులకు?
ఇచ్చాం సార్, మా నంబర్ ఇచ్చినాం, మాది వినతి పత్రం అందించినాం ఒకటి.
ఓకే,
మాకు కంపల్సరీ న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. ఇలాంటిది అన్యాయం జరగకుండా న్యాయం చేయాలంటే చెప్పేసి అని కోరుకుంటున్నాం సార్. ప్రతి ఒక్కరికి అట్లనే ఉన్నా సార్. ఇదే ఒక్క విలేజ్ అని కాదు, ఇటువంటి మాకు ఇది నక్ష ఇచ్చి మాకు ఒక దగ్గర దొరికిరు. ఇటువంటి
మీకు జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, ఆయన దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు మీరు?
అప్పుడు మాకు ఎవరు కలవనీయలేరు సార్. వాళ్ళు ఎవరు కలవనీయలేరు అసలు. ఎవరు రానిచ్చారు సార్ అప్పుడు? ఎవరు రానియరు అసలు.
ఓకే.
ఇప్పుడు మేము సార్ ప్రజావాణి పెట్టింది కాబట్టి కలుస్తాం ఎట్లయినా అని చెప్పేసి ధైర్యంతో వచ్చినాం సార్.
ఈ సమస్యలంతా ప్రజావాణిలో ఇచ్చారా మీరు?
ఇచ్చాం సార్. దీనికి సంబంధించిన పరిష్కరిస్తామంటని చెప్పేసి అన్నారు సార్.
ఏం చెప్పారు అధికారులు? పరిష్కరిస్తామన్నారు. ఓకే.
ఇగో ఈ మ్యాప్లో పోయే సర్వే నంబర్లతో సహా ఇచ్చారు సార్. ఈ మా నంబరే రాలేదు, మా పేరే రాలేదు దాంట్లో. తర్వాత వెనక సిరికి వీళ్ళు ఇట్లా చేసారు సార్. వీళ్ళు అక్కడ సైడ్ వాళ్ళు కలిపి ఇక్కడ.
సరే, మీరు అధికారులు తీసుకున్నారు కాబట్టి వినతి పత్రం మీ సమస్య పరిష్కారం అవుతుంది కోరుకుందాం. Okay
okay sir.
Narsapur, Medak Narsapur,
Medak నుంచి వచ్చారు. ఆ ప్రాబ్లం ఏమైంది మీకు?
నడుచుకుంటా అయితే మాకు మంచిగా 5 ఎకరాలు, 4 ఎకరాలు, 3 ఎకరాలు ఇట్లా 20 మంది అయితే కాలువ తీస్తా అని ముహూర్తం చేసిండు. ఇక మేము బెదిరి పెట్టినాం. బెదిరి పెట్టి ఈయన దగ్గరికి కాగితాలు తీసుకొని వచ్చినాం అన్నట్టు. ఇక ఇచ్చినాం, లోపల ఇచ్చినాము.
అంటే ఇప్పటికేం భూములు తీసుకోలేదు కదా?
ఇంకా తీసుకోలే, ఎల్లగొట్టినాము.
అంటే మీరు భయపడి వచ్చారు అంతే.
భయపడి వచ్చినాం అంతే.
అంతే, ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు ఏం లేదు కానీ నాటే
అంటే మీ భూములు మీరు ఇవ్వరా?
ఇయ్యం, ఇయ్యరు.
ఇయ్యరా?
మాకు నీళ్ళే వద్దు, కాలు వద్దు, ఏమొద్దు, ఏమొద్దు మాకు.
కాలువ వద్దు, ఏమొద్దు, నీళ్ళు వద్దా?
ఆ నీళ్ళు ఏమొద్దు మాకు, ఉండబోతే చాలు.
మీ పేరేం పేరు?
పంతు.
మీకేం ప్రాబ్లం అయింది మీకు చెప్పు.
మా భూమి అదే ప్రాబ్లం. ఇప్పుడు
మీకు భూమికి పైసలు ఇస్తారు కదా గవర్నమెంట్.
ఏం చేసుకోవాలి? పైసలు ఉంటాయా? మరి ఉన్న పైసలు పోతాయి. మరి
ఏమైంది చెప్పు.
మాకు భూమి ఎందుకు సారు? అదే భూమి సార్.
మీకు భూమే కావాలి, నీళ్ళు అవసరం లేదా?
మా భూమే కావాలి, మా నీళ్ళు రెండు పట్టాలు ఉన్నాయి సార్. బోర్ మంచిగా వస్తున్నాయి. రెండు పట్టాలకు 2 ఎకరాలకు 100 సంచి ఓట్లు వస్తున్నాయి. నా నీళ్ళే వద్దు, నా నీళ్ళే వద్దు మాకు. అందుకే
అసలు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? నర్సాపూర్. మీరంతా నర్సాపూర్ నుంచి వచ్చారు. భూములు ఇవ్వడానికి మీకు ఇంట్రెస్ట్ లేదు?
వద్దు వద్దు.
ఎందుకు లేదు?
వద్దు బా, నీళ్ళు వద్దు మాకు.
నీళ్ళు వస్తున్నాయి కదా.
నీళ్ళు వద్దు సార్, మాకు బోర్డు ఉన్నాయి అవే సార్. ఇప్పుడు 4 ఎకరాలు ఉంది, పోతుంది. ఏటి మా పిల్లలు పెళ్ళాం కొడుకులు ఎట్లా బతుకుతారు సార్? అది పోయినాక ఏం బతకాలి?
గవర్నమెంట్ మీకు పైసలు ఇస్తుంది కదా.
ఏం పైసలు ఏం చేసుకోవాలి సార్? వేరే జాగాలో భూమి ఇప్పి మనం గవర్నమెంట్ని వేరే జాగాలో భూమి ఇప్పమను. అది
మీరు వేరే జాగాలో భూమి ఇప్పిస్తే మీరు ఇస్తారా?
ఇస్తాం వేరే జాగాలో.
Thank you.
Please like, share and subscribe.